యాగం కూడా చేయిస్తున్నాం. మీరందరూ కూడా కుటుంబ సభ్యులతో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఆ పూజా కార్యక్రమంలో పాల్గొని ఒక్కొక్కరు ఒక్కొక్క టెంకాయ కొట్టాలి. దాదాపు లక్ష నూట ఎనిమిది టెంకాయలు తెప్పిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఇదే నా ఆహ్వానం పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అధికారులకు కానీ, ప్రజలకు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు కానీ, పత్రికా విలేకరులకు కానీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ఇరవయో తేదీ ఉదయం ఐదు గంటలకు ప్రారంభమై సాయంత్రం ఎనిమిది గంటల దాకా పూజా కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. పేదలు బాగుపడాలన్నా, సంతోషంగా ఉండాలన్నా, సుఖంగా ఉండాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో కనిపించని ఇతర పార్టీల వాళ్ళందరూ గ్రామాల్లోకి బయలుదేరారు. మేమున్నాము, మేము ఉద్ధరిస్తాము, మాకు ఓట్లేయండి అని చెప్పి గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు మీ కుటుంబ సభ్యులతో సమావేశమై ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో, రాబోయే మూడు నెలల్లో మన మధ్య ఎవరున్నారో, మనల్ని ఎవరు ఆదుకున్నారో, మనం అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చిన వ్యక్తి ఎవరు అని అనేది మీరు చర్చించుకోవాలి. ఇది అవసరం. ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి అన్ని గ్రామాల్లో రకరకాల చొక్కాలు వేసుకొని ఇతర పార్టీల వాళ్ళంతా వస్తున్నారు. కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు విలయతాండవం చేసింది ప్రపంచమంతా, భారతదేశమంతా. ఆ టైంలో ఇతర పార్టీల నాయకులు ఎవరు మన మధ్యకు రాలేదు. ఎమ్మెల్యేలు ఉన్నాం, మా పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, మా అధికారులు ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, ఏఎన్ఎంలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. అంతకు మించి మా వాలంటీర్సు, మా సచివాలయ సిబ్బంది, ఇతర డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అధికారులు, గ్రామ
జాగ్రత్త. ఈ నడుము నొప్పి తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎక్కడ చూపించినా ఆపరేషన్ చేయాలన్నారు. రెండు మూడు నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఇంటి పనులకు కూడా కష్టమవుతుంది కదా, పైగా చిన్న పిల్లలున్నారు.
మా ఇంటి పక్కన సుజాత ఇలానే బాధపడుతుంటే మన నెల్లూరులోనే జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారిచే కోత లేకుండా ఎండోస్కోపీ ఆపరేషన్ చేయించుకుని ఒకటి రెండు రోజులలోనే ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు.
G V P brain and spine centre, Sunday market, Nellore.
ఎంత పెద్ద ఎత్తున కరోనా వచ్చినా కూడా మీ సంక్షేమ పథకాలు ఆపలేదు. మీకు పడ్డాయి. ఆ రెండు సంవత్సరాలు కూడా మీకు అండగా నిలబడి మీకు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆలోచించండి.
ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు చేశారు. కొత్త రాష్ట్రంలో ముందుగా ఐదు సంవత్సరాలు ఒక ఎత్తుబారుడు కూడా ముఖ్యమంత్రిగా చేశాడు ఈ రాష్ట్రంలో. ఎవరైనా ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారా? ఇన్ని పథకాలు, దాదాపు ముప్పై మూడు పథకాలకు పేర్లు పెట్టి ప్రతి నెల ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి పేదలకు ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అందరూ వస్తున్నారు. బీజేపీ కాంగ్రెస్తో కూడా మంతనాలు జరుపుతున్నారు. అందరూ ఒకటై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలంట. అది సాధ్యమయ్యే పనేనా? మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అంతకు మించి భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పేదవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పక్కున్నారు, బలిసిన వాళ్ళు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. చంద్రబాబు ఆస్తి ఎంత? ఎన్టీ రామారావు గారి అల్లుడు కాకముందు రెండు ఎకరాలు వాళ్ళ నాయన ఇచ్చింది నారావారిపల్లిలో. ఈరోజు నాలుగు లక్షల కోట్లకు అధిపతి చంద్రబాబు నాయుడు. ఆయన పవన్ కళ్యాణ్కి ఒక ఐదు వందల కోట్లు ఇచ్చి ఆయన తెలుగుదేశం పార్టీ ఆయన కలిసి ఎలక్షన్స్లో పోయేదానికి నిర్ణయం తీసుకొని ఇప్పుడు మీ వద్దకు వస్తున్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది ఒకటైనా సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహమే పుట్టాడు. ఎవరిని చూసి కూడా భయపడ్డు. ఎందుకంటే మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, పేదల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. వాళ్ళంతా ఒకటై, అన్ని పార్టీలు ఒకటైనా మరలా అధికారం మందే. ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకొని మీ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఉంచుకొని ఆ బిడ్డే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటున్నారు.